శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. ఆ యొక్క దుర్వాస మహాముని అంబరీషుడిని శపించడము, ఆ శపించినటువంటి శాపాలన్నింటినీ తన మీద కాపాదించుకున్నాడు కదా, చెప్పాడు కదా ప్రభువు. అలా దుర్వాసుడితో అంటాడనమాట శ్రీమన్నారాయణుడు, ఓ దుర్వాస మహాముని, నీవు బ్రాహ్మణోత్తముడైనప్పటికీ నీవు సాక్షాత్ ఆ రుద్రాంశవే నువ్వు. కానీ బ్రాహ్మణోత్తముడుగా ఉన్న నీవు అంతటి కోపోద్రిక్తంతో నా భక్తుని పట్ల అలా ప్రవర్తించడం నాకు సరికాదు అని చెప్తాడనమాట శ్రీమన్నారాయణ. చెప్పి ఇంకా ఆ అంబరీషుడు బ్రాహ్మణోత్తముడికి భోజనాన్ని పెట్టలేకపోయానే, ఆయన్ని ఇలా ఇబ్బందుల పాలు గురి చేశానని చెప్పి నీకోసం ఎదురు చూస్తూ బాధపడిపోతూ కుమిలిపోతూ ఉన్నాడు. ఆయన దగ్గర ఇంకొకటి ఏంటో తెలుసా దుర్వాస మహాముని, నేను బ్రాహ్మణోత్తముడు అయిన వారిలో ఎవరైనా కానీ అధర్మంతో ఉన్నప్పుడు నా భక్తుల్ని కాపాడుకునేందుకు నేను అవతరించి తీరవలసిందే. నువ్వు పెట్టిన శాపాలు అవి నాకేం పెద్ద ఇది కాదు, నా భక్తుల కోసం నేను ఎన్ని అవతారాలనైనా ఎత్తుతాను అని చెప్తాడనమాట. చెప్పి ఒక విప్రుడు దుష్టాచార పరాయణుడై ఉన్నప్పుడు తోటి విప్రులు అతన్ని దండించడంలో తప్పు లేదు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి అలా 27వ అధ్యాయం నుంచి 28వ అధ్యాయంలో ఓ వెళ్ళు, ఆ యొక్క అంబరీషుడి దగ్గరికి బయలుదేరు అని చెప్తాడు. ఆ యొక్క విష్ణుమూర్తికి నమస్కారాలు తెలియజేసుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతాడనమాట. ఇంకా ఆ యొక్క కోపోద్రిక్తమైనటువంటి ఆ సుదర్శన చక్రం కూడా దుర్వాసుని వెంట మరలా తిరిగి వస్తుంది అంబరీషుడి దగ్గరికి. అంబరీషుడి దగ్గరికి రాగానే దుర్వాస మహాముని అంటాడు, ఓ అంబరీష, నేను ఎంతటి పాపం చేశాను, నీవు ద్వాదశి పారాయణం కోసం నన్ను ప్రేమతో ఆహ్వానించావు, కానీ నేను ఆ యొక్క క్రోధంతో కోపంతో నిన్ను అవమానాల పాలు చేశాను, నీ పారాయణ్ణి ఇబ్బందులకు పాలు చేశాను, నన్ను మన్నింపు, నేను ఇలా చేసి ఉండకూడదు అని చెప్పి అంటాడనమాట. అన్న అంబరీషుడు అలా అలా అనుభావ, మీరు బ్రాహ్మణులు, మీరు అలా అనకూడదు, రండి అని చెప్పి చక్కగా ఆయనకి చెప్తామట. ఇక్కడ దుర్వాస మహాముని చెప్తాడు, ఈ యొక్క దీని నుంచి నన్ను రక్షింపు, ఇదిగో ఈ సుదర్శన చక్రం నుంచి నన్ను రక్షించు అని చెప్తానమాట. అని చెప్తే ఆ సుదర్శనం వైపు చూస్తాడు, ఆ సుదర్శనాన్ని ప్రార్థిస్తాడు, నిన్ను నేను పెట్టిన ఇబ్బందులకు గాను ఈ సుదర్శనం నాపై ఇంకా దీని బారి నుంచి నన్ను రక్షించు అంబరీష అంటాడు. అప్పుడు సుదర్శనాన్ని కీర్తిస్తూ వస్తాడనమాట. విష్ణు తేజమై బాసిల్లుతున్న ఓ సుదర్శనమా, దుష్టుల తలలను ఎన్నో స్వామి యొక్క వేలు నుంచి దుష్టులను ఎంతమంది శిరస్సులను నువ్వు ఖండించి ఉన్నావు, కానీ భక్తుల్ని నిన్ను శరణు వేడిన వారిని నీవు వారి జోలికైనా రావు. అలా దుర్వాస మహాముని ఏమన్నా సామాన్యులా? అసామాన్యులైనటువంటి రుద్ర తేజస్సు గలవారు అయినప్పటికీ కూడా అని చెప్పి చాలా దాన్ని ఎంతవరకు స్తుతించాలో అంతవరకు స్తుతించి మమ్మల్ని మన్నించు. ఇదిగో దుర్వాస మహాముని సంహరించాలనుకుంటున్నావా, ముందు విష్ణు భక్తుడినైనటువంటి నన్ను సంహరించు, తర్వాత దుర్వాస మహాముని సంహరించు అని చెప్పి అడుగుతాడు. ఆయన చేసింది తప్పే అయి ఉండవచ్చు, భక్తుడికి ఆ యొక్క విష్ణు భక్తుడికి ఆటంకం కలిగించి ఉండవచ్చు, కానీ నిన్ను శరణు వేడుచున్నాము ఇప్పుడు అని చెప్తాడనమాట. అప్పుడు ఆ యొక్క సుదర్శన చక్రం అంటుంది, ఓ అంబరీష, నీవు విష్ణు భక్తుడవో కాదన్ను, కానీ ఈ ముల్లోకాలలోనూ నా తేజస్సుకు సరితూగ తేజస్సు ఏదీ లేదు. బ్రహ్మ తేజస్సు అయినను రుద్ర తేజస్సు అయినను ఏ తేజస్సు నా తేజస్సుకు మధుకైటభులంటి రాక్షసుల్ని ఎవరు సంహరించలేకపోయినా నేను వారి శిరస్సులను ఖండించినటువంటి ప్రతిభ నాది అని చెప్పి చెప్తుందనమాట. అలా ఆయన్ని దుర్వాసుని మన్నించమని ఆ అంబరీషుడు అలా ప్రార్థిస్తాడనమాట. ప్రార్థించి ఇంకా పలు పలు విధములుగా ఆ యొక్క సుదర్శనాన్ని శాంతపడమని చెప్పి వేడుకుంటాడు. చిట్ట చివరికి ఆ సుదర్శన చక్రం వీరి యొక్క ప్రార్థనని ఆలకించి మన్నిస్తుందన్నమాట. మన్నించి దుర్వాసుణ్ణి అంబరీషుడికి దగ్గర ఆ పారాయణని చేయమని దుర్వాసుని పూజించుకునేందుకు అంబరీషుడు సిద్ధమయ్యేటువంటి అంశం మనకి తదుపరి అధ్యాయంలో వస్తుంది. అలా దుర్వాసుని సంహరించి వచ్చినటువంటి సుదర్శన చక్రాన్ని పలు పలు విధములుగా ప్రార్థించి దాన్ని ఉపసంహరింపజేసినటువంటి ఘనత అంబరీషుడిది. ఇంకా కూడా భక్తుడుగా ఉన్నటువంటి ఈయన యొక్క ప్రతిభ ఏంటో తర్వాత విషయంలో మనకు తెలుస్తుంది. ఇంకా ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఎంతటి వారైనా మనకు హానిని కలిగించరు అనేటువంటి అంశం కూడా మనకి అవగతమవుతుంది. ఈ విధంగా ఈ అధ్యాయాన్ని ముగించుకొని మనం తదుపరి అధ్యాయంలో మరలా కలుసుకుందాం. జై సాయిరామ్, జై జై సాయిరామ్.